గీత ఒక్కతే కాలేజ్కి వెళ్తుంది. అప్పుడు అక్షిత ఫ్రెండ్స్, ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు, అక్షిత రాలేదా మీ కార్లో అని చెప్పి అనగానే అప్పుడు ఇక గీత అంటుంది, ఆ అంటే అక్షిత స్పెషల్ వెహికల్లో వస్తుందిలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాలేజ్కి ఆల్రెడీ ఇటు చరణ్, చరణ్ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చే ఉంటారు. అయితే స్పెషల్ వెహికల్ ఏంటంటే పల్లవి సైకిల్ మీద అక్షిత వస్తూ ఉంటుంది. అయితే ఇక ట్విస్ట్ ఏంటంటే పల్లవి వెనకాల కూర్చుంటుంది, పల్లవి సైకిల్ ఏమో అక్షిత కాలేజ్కి కష్టపడి తొక్కి పల్లవిని తీసుకొస్తుందనమాట. ఇక అలా కాలేజ్కి మొత్తానికైతే తీసుకొస్తుంది పల్లవిని తొక్కి సైకిల్. కానీ సైకిల్ స్టాండ్ వేయలేక ఇక బరువు మోయలేక సడన్గా ఇక కాలేజ్లో అలా పడిపోతుందనమాట. ఇక పడిపోయేసరికి అందరూ వస్తారనమాట. ఇక అందరూ వచ్చి అక్షితాని పల్లవిని లేపుతారు, ఇటు చరణ్ అటు గీత వాళ్ళు. ఇక అప్పుడు పల్లవి కోపంగా అక్షిత మీద అరుస్తూ ఉంటుంది, ఏయ్ సైకిల్ స్టాండ్ వేయడం కూడా నీకు రాదా, ఆ మాత్రం కూడా నీకు స్టాండ్ వేయడం రాదు, మొహం చూడు ఎలా ఉందో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, సారీ పల్లవి అది చూసుకోలేదు, సరిగ్గా బ్యాలెన్స్ చేయలేక పడిపోయాను, స్టాండ్ వేయలేకపోయాను అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది గీత. ఇక పల్లవి ముందు అంత తక్కు తగ్గి మరీ మాట్లాడేసరికి ఇటు చరణ్ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఒక బెంచ్ దగ్గర పల్లవి కూర్చోవాలనుకుంటుంది. అయితే అక్కడ అన్ని ఆకులు అదంతా డస్ట్ రాలి అక్కడ ఉంటుందన్నమాట, డస్ట్ డస్ట్గా. ఇక అప్పుడు పల్లవి చూసి, ఇక్కడ నేను కూర్చుందాం అనుకున్నాను కానీ ఇక్కడ అంతా డస్ట్గా ఉంది, ఇప్పుడు ఎలా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత విని, ఏముంది పల్లవి నేనున్నానుగా క్లీన్ చేస్తాను అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉంటే ఇటు చరణ్ అయితే చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక గీత అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక అటు అక్షిత ఫ్రెండ్స్ ఇటు చరణ్ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా అక్షితనేనా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక అక్షిత క్లీన్ చేయడంతో ఆ ప్లేస్లో ఇటు గీత పల్లవి కూర్చొని ఇక ఏదో తింటూ ఉంటారు. ఇక పల్లవికి దగ్గు రావడంతో అబ్బా దగ్గు వస్తుంది పొరపోయింది అని చెప్పి అనగానే ఇప్పుడే ఇప్పుడే నేను నీళ్ళు తీసుకొస్తాను, వాటర్ తీసుకొస్తాను అని చెప్పి ఇక పల్లవి సారీ అక్షిత గబగబా వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది అనమాట. వాటర్ తాగుతూ ఉంటుంది పల్లవి. ఇక పక్కనే చరణ్ నించొని ఏంటిది అక్షిత నువ్వేనా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక పల్లవితోని మెల్లగా అక్షిత ఇలా అంటుంది, ప్లీజ్ పల్లవి నువ్వు ఇలా కాలేజ్లో నాతో ఆడుకోవడం అస్సలు బాగలేదు, నన్ను ఇంత సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతుంటే అందరూ ఎలా చూస్తున్నారో చూడు అని అక్షిత అంటూ ఉంటే, అవునా నువ్వు ఏమి షేమ్గా ఫీల్ అవ్వాల్సిన పనే లేదు అక్షిత, నేను ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అని పల్లవి లేవబోతూ ఉంటే అప్పుడు వద్దు వద్దు ఏమొద్దు, నువ్వు నన్ను ఎంత అవమానించినా పర్వాలేదు నేను భరిస్తానుగా అని చెప్పి అలా అక్షిత చెప్తూ ఉంటే ఇక ఇటు చరణ్ అయితే నోరు మూసుకొని మరీ ఆశ్చర్యంగా ఏంటిది అక్షితనేనా అని చూస్తూ ఉంటాడు. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.